Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన ఛానల్ చూస్తున్న వారైతే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే మళ్ళీ బ్యాక్ వచ్చింది చూడండి. మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే మళ్ళీ ఒక కొత్త వీడియో అయితే తీసుకొని వచ్చినాం చూడండి. ఇప్పుడైతే పెద్ద గోల్కొండలో ఉన్నాం. Kerala rubber mats and foam mats ఉన్నాయి. డైరీకి ఎవరికన్నా కొత్త డైరీ పెట్టే వాళ్ళకి ఎవరికన్నా మ్యాట్స్ కావాలంటే ఒకసారి అయితే మనమైతే రేట్లు ఏమున్నాయో కనుక్కుందాం.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
నా పేరు వచ్చేసి నవాజ్ అన్న.
నవాజ్. అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
అడ్రస్ ఇది వచ్చేసి పెద్ద గోల్కొండ ఎగ్జిట్ నెంబర్ 15 అన్న. శంషాబాద్ నుంచి ఒక 6 కిలోమీటర్స్.
ఓకే.
అవునన్నా.
ఇప్పుడు మనకి ఎన్ని రకాల మ్యాట్స్ ఉన్నాయన్న అమ్మనికి?
ఇక్కడ చూసుకోవచ్చు అన్న, రబ్బర్ మ్యాట్స్ ఒకటి ఉంది, ఫోమ్ మ్యాట్స్ ఒకటి ఉంది.
ఇది ఫోమ్ మ్యాట్ అన్న?
ఫోమ్ మ్యాట్లో రెండు క్వాలిటీస్ ఉంటాయి అన్న.
ఓకే.
ఫోమ్ మ్యాట్ అయితే కొద్దిగా సర్వీస్ మనకి ఇవ్వదు. అదే రబ్బర్ మ్యాట్ అయితే మీకు 7 ఇయర్స్ ఇట్లా సర్వీస్ ఇస్తుంది. మన గ్యారంటీ 5 ఇయర్స్ ఉంది.
ఇప్పుడు దీన్ని 10 ఇయర్స్ అంటున్నారు అన్నారు, వీడియోలో అలా చూస్తున్నాం మనం.
అవును అవును, 10 ఇయర్స్ చెప్తున్నా, చెప్పిన వాళ్ళు చెప్తారన్న.
10 ఇయర్స్ చెప్తున్నారు.
నేను ఎట్లా చెప్తున్నా అంటే 5 to 7 years నేను గ్యారంటీ ఇస్తాను. నేను 5 to 7 years వరకు ఏమైనా అయితే నేను రిప్లేస్ చేస్తాను మ్యాట్.
అంటే డ్యామేజ్ అయితే మీరు రిప్లేస్ చేయాలి.
డ్యామేజ్ అయితే అది ఆరిపోతే అప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మన రబ్బర్ కానీ అది ఎట్లా తొక్కితే కొద్దిగా ఛాన్సెస్ ఉంటే రబ్బర్ ఇరిగేది, కానీ అదే ఆరిపోతే నేను వేరేది ఇచ్చేస్తాను 5 to 7 ఇయర్స్లో.
అదే. ఇవి ఎక్కడి నుంచి తెప్పిస్తారన్న మీరు?
కేరళకే తెప్పిస్తాను అన్న.
కేరళ నుంచి వస్తాయి.
కేరళ నుంచి డైరెక్ట్ వస్తాయి కాబట్టి మనము ఇక్కడ కొద్దిగా తక్కువ ధరలో ఇస్తున్నాం వేరే వాళ్ళకి అందరికి ఇక్కడ హోల్సేల్ ధరలో ఇస్తున్నాం మనం.
అంటే హోల్సేల్లో ఇస్తున్నారా మీరు? హోల్సేల్ ధరలో ఇస్తున్నారు.
అవును,
ఇప్పుడు ఒక మ్యాట్ రేట్ వచ్చేసి ఏం చెప్తున్నారు?
ఒక్క మ్యాట్ రేట్ వచ్చేసి 2900 అన్న.
2900 చెప్తున్నారు.
2900. అవును.
ఇది ఇప్పుడు దీన్ని వేసుకోవడం వల్ల ఆవులకి ఏం బెనిఫిట్స్ ఉన్నాయి?
బెనిఫిట్ చూసేయండి ఫస్ట్ జార ఆవులు
ఆవులు గచ్చు మీద నుంచి జారమంటారు.
జారవు ఒకటి.
ఓకే. ఒకటి.
ఇంకా మనకు మిల్కింగ్లో ఏమవుతుందంటే ఇప్పుడు మనమే ఒకవేళ ఎగ్జాంపుల్ మనమే కంఫర్ట్ లేకుండా మనం బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇయ్యం మనం. అదే ఆవులు దీని మీద ఉండడం వల్ల కంఫర్ట్గా ఉంటాయి, జారవు, ఇంకా వాటికి మంచిగా ఉంటాయి, కాళ్ళకైనా ఇంకా తీట్స్కైనా కొద్దిగా మంచిగా ఉంటుంది, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఒక మిల్కింగ్లో ఒక 1 లీటర్ హాఫ్ లీటర్ అటు ఇటు అవుతుంది, ఎక్కువ అవుతుంది తక్కువ కాదు,
ఇది ఉండటం వల్ల కొంచెం దానికి సేఫ్గా ఉండి మిల్క్ కూడా 1 లీటర్ ఎక్కువ వస్తుంది అంటారు.
సేఫ్గా ఉంటుంది. అవును. ఇప్పుడు ఏమవుతుంది అంటే జారి పడితే ఆవులు మీరు లక్ష లక్ష పెట్టి మనం ఆవులు తెస్తాం, ఇది పోవాలి.
అవును.
కానీ 2900 వేసేస్తే ఒక ఆవు సేఫ్ ఉంటుంది మనకి, జారదు పడదు. దీని మీద ఆవు పడినా ఏం కాదన్న.
ఓకే. సో మన సజెషన్ కూడా ఏంటంటే ఈ మ్యాట్లో ఆడటం వల్ల ఇన్ఫెక్షన్స్ కూడా కొంచెం తగ్గుతాయి.
మెయిన్గా ఇన్ఫెక్షన్స్ అవి ఇవి కింద నీళ్ళు ఉండవు, నీళ్ళు జారిపోతాయి.
ఓకే.
దీంట్లో హోల్స్ చూపాను అన్న.
ఓకే.
దీనివల్ల ఇది కింద నుంచి మీరు యూరిన్ అయినా ఏమైనా నీళ్ళు మీరు మనం కడిగినా కూడా వెళ్ళిపోతుంది ఇట్లా. అదే మనం ఇలా ఏమంటారు యూరిన్ చేసినా కూడా కావనా బఫెలోనా యూరిన్ చేసినప్పుడు కూడా ఇట్లా వెళ్ళిపోతాయి, నీళ్ళు ఆగవు.
ఓకే.
నీళ్ళు ఆగితే యానిమల్కైనా మనకైనా ప్రాబ్లం ఏమి నీళ్ళ మీద ఉంటే నీళ్ళు ఆగవు, నీళ్ళు వెళ్ళిపోతాయి, కంఫర్ట్గా ఉంటాయి కవ్ అయినా బఫెలో అయినా.
హ్మ్. హ్మ్. అందులో ఒకటి ఈ కేరళ రబ్బర్ మ్యాట్లు అయితే ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే 10 ఇయర్స్ వరకు వస్తున్నాయి కాబట్టి ఇంతవరకు అయితే రిమార్క్ లేదు కేరళ రబ్బర్ మ్యాట్ మీద. మనం కూడా సజెషన్ చేసేది ఏంటంటే ఆవులకి వేయటం వల్ల వాటికి స్ట్రెస్ అనేది కొంచెం తగ్గుతుంది. అంతే ఇన్ఫెక్షన్ కూడా ఏమి ఉండదు. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటాం కాబట్టి మ్యాట్ మీద ఏం మనకి పేడ అనేది ఉండదు కాబట్టి ఆవు ఒకవేళ పడుకున్నా కానీ సన్నలోకి ఇన్ఫెక్షన్ పోకుండా ఉంటుందని అన్న చెప్తున్నాడు. అంతే మీరు కూడా ఎవరికన్నా మనకి కేరళ రబ్బర్ మ్యాట్స్ కావాలంటే నవాజ్ అన్న అయితే కాంటాక్ట్ కండి. మనకైతే 10 అబోవ్ తీసుకుంటే మనకు హోల్సేల్ అన్నకి అక్కడ కంపెనీ నుంచి ఎంత రేటుకి వచ్చిందో ఆ మార్జిన్ ఒక 50 100 చూసుకొని అన్న అయితే ఇస్తామని చెప్తున్నాడు. ఇప్పుడు మన ఛానల్ ద్వారా వస్తే మనకేమన్నా మన కస్టమర్స్కి ఏమన్నా తక్కువ ఉంటుందన్న?
అవునన్నా, ఇప్పుడు చూడండి 29 లెక్క అయితే వేరే వాళ్ళకి అమ్ముతున్నాం మనం. ఇప్పుడు మీ ఛానల్ ద్వారా వస్తే ఒక 50-100 అటు ఇటు చేద్దాం.
అంటే ఇప్పుడు ఫిక్స్డ్ రేట్ 29 అంటున్నారా లేకపోతే చెప్పడమే మీరు 29 అంటున్నారా?
ఫిక్స్ రేట్ 29 చెప్పడమే 29 అన్న. ఇప్పుడు క్వాంటిటీని బట్టి మీ ఛానల్ని బట్టి మీ ఛానల్ పేరు చెప్తే తగ్గుతుంది ప్రైస్.
అదే వేరే ఛానల్లో మనం చూసినాం 3100 చెప్తున్నారు వాళ్ళు.
అవును, 3100 7x4 అమ్ముతున్నారు. మన తన తీసుకుపోయి అమ్ముతున్నారు వేరే వాళ్ళు.
ఓకే. అంటే మీరు తెచ్చి మళ్ళీ వేరే షాపులకు కూడా అమ్ముతున్నారు.
ఇప్పుడు రీసెలర్స్ కూడా ఉన్నారు. అవునవునవును, వేరే షాప్లో కూడా ఇస్తాం మనం.
అంటే వాళ్ళు చెప్పడం మనకు వచ్చేసి 3100 చెప్తున్నారు.
100 చెప్తున్నారు. ఇప్పుడు మన దగ్గర ఎట్లా ఉందంటే మనం డైరెక్ట్ హోల్సేల్గా అమ్ముతాం మనం.
అంటే మీరు అక్కడ డైరెక్ట్ కంపెనీ త్రూ ద్వారా తెచ్చుకుంటున్నారు కాబట్టి మీరు హోల్సేల్లో అందరు షాపులకి వేస్తున్నారు.
అవునన్నా, హోల్సేల్ అది అమ్మగలుగుతున్నాం మేము ఇక్కడ.
చూడండి అన్నకైతే హోల్సేల్ కూడా బిజినెస్ ఉన్నది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి వేరే షాప్స్కి వేస్తుంటాడు అన్న సిటీలో మొత్తము. అంటే ఆంధ్ర తెలంగాణకి, మనకి ఆంధ్రాకి, కర్ణాటకకి, ఇంకా మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేసినా కానీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇప్పుడు అవైలబుల్ ఉంది. ఏ ట్రాన్స్పోర్ట్ వేస్తారని ఎక్కడ వేస్తారు మీరు?
ఆంధ్ర, తెలంగాణ లోకల్ మొత్తం, ఇంకా కర్ణాటక సైడ్.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అంటే మీరు ఎట్లా లారీలలో వేస్తారా లేకపోతే ఎట్లా బస్సులా?
ట్రాన్స్పోర్ట్ అంటే నవత ట్రాన్స్పోర్ట్, క్రాంతి ట్రాన్స్పోర్ట్ అని ఉంటుంది. వన్ డేలో అక్కడ వెళ్ళిపోతే. అదే ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ కానీ కూడా అక్కడ ఉంటుంది. మూడు ట్రాన్స్పోర్ట్లో ఇస్తాం మనం.
ఓకే. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మరి వాళ్ళు పెట్టుకోవాలా మీరు పెట్టుకోవాలా?
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే కస్టమరే పెట్టుకోవాలన్నా, కస్టమరే పెట్టుకోవాలి.
కస్టమరే పెట్టుకోవాలి. అంటే మీరు ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ నుంచి వెహికల్ మాట్లాడి.
ఇక్కడ నుంచి వెహికల్ మాట్లాడతాం, మొత్తం ప్రొవైడ్ చేసేస్తాం. కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం చూసుకుంటాం అంతా. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే కస్టమరే పెట్టుకుంటాడు ఎక్కడైనా.
ఓకే. చూడండి మనకి బయట రాష్ట్రాలకు కూడా ఒకవేళ ఎవరికైనా మ్యాట్స్ కావాలంటే మన నవాజ్ అన్న అనేది సంప్రదించవచ్చు. మీకైతే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయితే ఏం లేదు, మోసాలు కూడా ఏమి ఉండవు. ఎందుకంటే మనకు తెలిసిన వ్యక్తి కాబట్టి.
ట్రాన్స్పోర్ట్ ద్వారా మనకి ఇతర రాష్ట్రాలకు ఎన్నో రాష్ట్రాలకు పంపించినారు. ఇంకా ఈ మ్యాట్లతో పాటు ఇంకా మీరు ఏం అమ్ముతున్నారు అన్న మన మ్యాట్ల షాప్లో?
మ్యాట్ తర్వాత వచ్చేది చూసుకోవచ్చు పారలు. ప్రస్తుతం అయితే హ్యాండిల్ పార, హ్యాండిల్ లెస్ పార, తాళ్ళు అన్నీ దొరుకుతాయి మన దగ్గర. ఇది వచ్చేసి హ్యాండిల్ లెస్ పార. దీనికి మనం కట్టే అయినా రాడైనా పెట్టుకోవచ్చు. అదే మన దగ్గర హ్యాండిల్ పార కూడా ఉంటుంది. ప్రస్తుతం అయితే అది స్టాక్ లేదు, ఒక 2 డేస్లో స్టాక్ వస్తుంది అది హ్యాండిల్ పార.
ఇప్పుడు హ్యాండిల్కి హ్యాండిల్ లేని పార్క్ తేడా ఏందన్న చెప్పు.
అది తేడా ఏంటంటే ఇక్కడ నుంచి మనం హ్యాండిల్తో వస్తుంది, అది లైట్ వెయిట్ ఉంటుంది కొద్దిగా.
అవును,
అది మనము స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది, మనకు తుప్పు పట్టదు.
అదేముంటుంది మనకి స్టెయిన్లెస్ స్టీలా ఐరనా ఏముంటుంది?
ఎన్ని సంవత్సరాలైనా తుప్పు పట్టదు. వాటికి అదే జంగ్ అనేది రాదు. ఎన్ని సంవత్సరాలైనా నీళ్ళలో పెట్టినా, ఇప్పుడు నీళ్ళలోనే ఉంటుంది ఎక్కువ, అది నీళ్ళలో పెడితే కూడా ఏం కాదు దాన్ని.
ఓకే. విత్ హ్యాండిల్ అయితే ఎంత చెప్తున్నారు పార్క్?
విత్ హ్యాండిల్ అయితే 700 అన్న. ఇది వచ్చేసి మనం 550,
550, 150 తగ్గుతుంది. దీనికి వితౌట్ హ్యాండిల్ కొంచెం హెవీగా ఉంటుంది ఇదైతే, ఎందుకంటే మనం వాడుతున్నాం, మన డైరీలో వాడుతున్నాం కాబట్టి.
కొద్దిగా హెవీ ఉంటుంది.
చూడండి ఒకసారి అయితే థిక్నెస్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనకి వితౌట్ రాడ్కి అయితే మనం వచ్చేసి మనకి చెక్కది టైప్ ఆఫ్ మన కర్ర లాంటి చెక్క లేదంటే హెవీగా ఉండేవి మనం ఐరన్ కానీ ఏదైనా వాడుకోవచ్చు. చూసుకోండి.
సో
ఇంకేం వాడుతున్నారు అన్న మనకి మన షాప్లో ఇంకేమున్నాయి అమ్మనికి?
ఇంకా తాళ్ళు ఇవి మెయిన్గా ఇవి చూపించండి అన్న.
ఇదేదో కనబడుతున్నారా?
ఇవి డైరీలో కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మెయిన్గా టూల్స్ అవసరం పడతాయి.
ఓకే,
ఇప్పుడు మనకు కట్టనీకైనా వాటికి అవసరం పడతాయి. అది హాఫ్ కేజీ హాఫ్ కేజీ లెక్క అమ్ముతాం మనం. అది చాలా తక్కువ పాల క్యాన్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు.
పైన పాల క్యాన్లు కూడా ఉన్నాయి. ఓకే, పాల క్యాన్స్ కూడా ఉన్నాయి చూడండి సార్. చూడండి మనకి ఫోమ్ మ్యాట్స్ ఇవి కొంచెం, ఇవి వాటికంటే కొంచెం మెత్తగా ఉంటుంది ఆవుకి. చూడండి కొంచెం ఇయర్ అనేది కొంచెం తక్కువగా వస్తుంది. ఒక 2 ఇయర్స్ వస్తుందా అన్న ఈ మ్యాట్?
2 years 4 years వస్తుందా?
4 ఇయర్స్ వస్తుంది.
4 years వస్తుంది.
4 ఇయర్స్ వస్తుంది. చూడండి ఒకసారి స్టార్టింగ్ ఇప్పుడు ఎంత లెంత్ ఉంది అనేది చూద్దాం ఒకసారి.
దీంట్లో కూడా రెండు క్వాలిటీస్.
పొడుగులో వచ్చేసి ఎంత ఉందన్న పొడుగులో మనకి?
7x6 ఉందన్న ఇది.
7x6 ఉంది.
7x6 ఉంది.
అది 7 ఉంది మనకి.
దానికన్నా 7x4 అది.
ఇది అడ్డం ఎట్లుందన్న, ఎంత ఉంది?
అడ్డంగా ఒకసారి చూసుకోండి. ఇది సైజ్ పెద్దగా ఉంటుంది అన్న. 8x4x8 ఉంది ఇది, చూసుకోవచ్చు.
4x8 ఉంది. అప్పుడు మన కేరళ రబ్బర్ మ్యాట్లు వచ్చేసి 7x4.
7x4 అవును. ఇది 6
లెంత్ తక్కువే ఉంది, ఇప్పుడు అడ్డం కూడా కొంచెం తక్కువే ఉంది.
అద్దం కూడా కొంచెం తక్కువే ఉంది.
ఒక 8 ఇంచెస్ అడ్డం తక్కువ ఉంది, ఒక లెంత్ వచ్చేసి
కేరళ రబ్బర్ మ్యాట్ అయితే కొద్దిగా రబ్బర్ హెవీ క్వాలిటీ, కొద్దిగా సైజ్ తక్కువ ఉంటుంది. అది క్వాలిటీ మంచిగా ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ. నా రికమెండేషన్ అయితే ఫార్మర్స్కి అయితే ఇది యూస్ఫుల్ ఐటమ్ అన్న. దానికన్నా ఇది యూస్ఫుల్ ఐటమ్, మన వాడుక మీద ఉంటుంది అది.
అవి 10 సంవత్సరాల కంటే ఎక్కువ కూడా రావచ్చు మనం వాడుకునే దాన్ని బట్టి. అవి లింక్ కాబట్టి లింక్ చేసుకొని మంచిగా వాడుకుంటే కొంచెం ఎక్కువ రావచ్చు.
ఎక్కువ రావచ్చు.
చూడండి, ఒకవేళ ఎవరికైనా మనకి కొత్తగా డైరీ పెట్టే వాళ్ళు మ్యాట్స్ చేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఆవు అనేది కాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు మట్టిలో కట్టేశారంటే కాళ్ళకు కూడా ఏదైనా కుచ్చుకొని పోయి ఒకవేళ అక్కడ పుండు అయిందనుకో, ఆ పుండుకి మనకి బ్యాక్టీరియా ఫంగస్ లాంటివి చేరి కాళ్ళు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అదే మ్యాట్ల మీద ఉంటే అయితే కాళ్ళకు కానీ ఇన్ఫెక్షన్ కానీ రాదని అంటున్నాడు అన్న అయితే. చూడండి, హోల్సేల్లో అయితే మనకి ఎంత ప్రైస్ వరకు ఇస్తారా?
హోల్సేల్లో అయితే మనము
అంటే హోల్సేల్ అంటే మీరు ఎన్ని మ్యాట్లు తీసుకుంటే హోల్సేల్ ఇవ్వగలరు?
10 కన్నా ఎక్కువ తీసుకుంటే హోల్సేల్ అన్న.
10 కంటే ఎక్కువ తీసుకుంటే హోల్సేల్.
27 లెక్క ఇచ్చేస్తాం మనం.
27 లాక్ హోల్సేల్ అయితే.
అవును, హోల్సేల్ అయితే.
ఒక 5 తీసుకుంటానా?
5 తీసుకుంటే అటు ఇటు ఏదో మన ప్రైస్. ఇప్పుడే మనం మొత్తం ఏమంటారు
అదే రేట్లు అయితే చెప్పనీకి లేదా
రేట్ అయితే కొద్దిగా చెప్పనీకే లేదు, కొద్దిగా మనం ఇచ్చేద్దాం, అట్లా ఏం లేదు, చాలా తక్కువ.
చూసి ఇస్తా అంటున్నాను.
ఏంటండి కస్టమర్ ఎవరెవరు ఉన్నారు వేరే దగ్గర కూడా కాంటాక్ట్ చేయండి. ఎక్కడ మీకు ప్రైస్ తక్కువ కనిపిస్తున్నారో, క్వాలిటీ బెస్ట్ కనిపిస్తుంది, అక్కడ తీసుకోండి మీరు. ఎందుకంటే ఫస్ట్ రైతులు అయితే మంచిగా ఉండాలన్నమాట ఫస్ట్.
థిక్నెస్ కూడా మంచిగా ఉంది, గట్టిగా ఉంది మ్యాట్ అయితే. ఇప్పుడు ఎంత ఉందన్న ఇది ఇంచు? ఇట్లా
ఇది థిక్నెస్ వచ్చేసి మీకు 19-20 mm ఉంటుంది అన్న. ఇది 20 mm ఉంటుంది,
19-20 mm ఉంది. చూడండి, మ్యాట్లు అయితే బాగున్నాయి. ఒకరు యూజ్ చేసేట వాళ్ళు చూడండి, ఒకసారి యూజ్ చేసుకోండి, బాగున్నాయి మ్యాట్లు అయితే.
చూడవచ్చు.
మనం కూడా డైరీలో అయితే ఇవైతే రిఫర్ చేయండి. సరే, మనకి ఎవరికి కావాలన్నా మ్యాట్లు అయితే అన్ననైతే సంప్రదించండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.